ఈ వీడియోలో తిరుప్పావై 7వ పాసురము భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కీసు కీసెండ్రెంగుం అనైచాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలయ్యో పేయుప్పెణ్ణే కాసుం పెరువుప్పుం కలగల పక్కే పేర్తు వాసన రంగుజగళ్ అయ్యర్చియర్ మత్తినాల్ ఓసైపడుత్త తైరరవం కేటిలయ్యో నాయకం పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవునై పాడவும் నీకేట్టి కెడిత్తియో తేసుమిడయ్యాయ్ తిరవేలో రెంబావాయ్. పొద్దు పొడుచుచున్నదని సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేడు సమయమేతించుచున్నదని బెంగతో ఒకదానితో మరొకటి కూడి కిచకిచలనుచున్నవి. అది ఒక పెద్ద అల్లరివలే ఉన్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రములు పూసలు తగులుకొనియు చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమనర్చినట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడు పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడడం లేదమ్మా. అవి అన్నయు తెల్లవారుటకు చిహ్నములని సందేహం చెందవద్దు. మాకందరకును నీవు నాయకురాలు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేసి అనడి మన విరోధుల సంహారమనర్చినవాడు. అందులకై అతని యొక్క వీరచరితమును గానమనరించుట మన యొక్క కర్తవ్యమై ఉన్నది. మేము గానమునర్చుటచే నీ యందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచు శయనింపక లేచి కవాటమును తెరువుము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.